జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. బ్ర‌ద‌ర్ అనిల్ కుమార్, ఈ పేరు తెలియని వారే ఉండరు. తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద evangelist Anil world evangelism founder, అంతేకాదు చైర్మన్ కూడా. యేసుక్రీస్తు సువార్త చెబుతారు. నిత్యం దేవుడి సేవలో ఉంటారు అనిల్. ఆయన సభలకు వేలాది మంది జనం హాజరవుతారు. ఆయన మాట, ఆయన చెప్పే విధానం, ఆయన స్పీచ్ అందరినీ ఆకట్టుకుంటాయి. ఇంటర్నేషనల్ సువార్త సభల్లో కూడా అద్భుత స్పీచ్లు ఇస్తారు బ్ర‌ద‌ర్ అనిల్. తన స్తోత్రంతో కష్టాల్లో ఉన్న వారి కన్నీరు తుడుస్తారు. వాస్తవం చెప్పాలంటే క్రీస్తుని నమ్మేవారు అనిల్ని దూతగా భావిస్తారు. అంతలా తమ సమస్యలు తగ్గుతాయని ప్రేయర్ చేయించుకుంటారు. మరి ప్రముఖ సువార్థికుడు బ్ర‌ద‌ర్ అనిల్ గారి రియల్ స్టోరీ ఇప్పుడు తెలుసుకుందాం. మొరుసుపల్లి అనిల్ కుమార్, ఆయన బ్రాహ్మణుడు. ఆయన రాజమండ్రిలో జన్మించారు. ఆయన తండ్రి ఎంవి రమణారావు గారు. ఆయన ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు. రాజమండ్రిలో వైద్యం చేసేవారు. ఎన్నో పెద్ద పెద్ద రోగాలకు ఆయన చికిత్స చేసి తగ్గించేవారు. అంత మంచి పేరు గుర్తింపు ఉంది వైద్యుడిగా. ఇక అనిల్కు సోదరుడు కూడా ఉన్నారు. ఆయన కూడా ప్రముఖ ఆయుర్వేద వైద్యుడు. వారి కుటుంబం రాజమండ్రి నుంచి తర్వాత హైదరాబాద్ వచ్చి ఇక్కడ స్థిరపడిపోయారు. అనిల్ వైష్ణవ భక్తుడిగా ఉండేవారు. నిత్యం సంధ్యావందనం కూడా చేసుకునేవారు. చదువు నిమిత్తం వరంగల్లోని ఆర్ఈసీలో ఇంజనీరింగ్ పూర్తి చేశారు. ఆ తర్వాత విదేశాలకు వెళ్ళి అక్కడ మాస్టర్స్ పూర్తి చేశారు అనిల్. అక్కడి నుంచి ఇండియాకు తిరిగి వచ్చారు. ఇక్కడ ఏదైనా పెద్ద వ్యాపారం చేయాలని అనుకున్నారు. ఈ సమయంలో ఆయన తండ్రి నిర్వహిస్తున్న వైద్యశాలలో ఆయుర్వేద మందుల వ్యాపారం కూడా ఎంతో సక్సెస్ఫుల్గా నడిపించేవారు. ఈ సమయంలో ఆయనకు వివాహం కూడా అయిందని, ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్తారు కుటుంబ సభ్యులు. తర్వాత కొన్ని కారణాలతో అనిల్ భార్యతో దూరంగా ఉండేవారని చెప్తారు. ఈ సమయంలో ఆయనకు స్నేహితులు కూడా ఎక్కువగా ఉండేవారు. తరచూ పార్టీల్లో కలుసుకునేవారు స్నేహితులతో. అయితే ఒకరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె వైఎస్ షర్మిల హైదరాబాద్లోని దాబాలో జరిగిన ఫ్రెండ్స్ పార్టీకి హాజరయ్యారు. ఆ పార్టీకి అనిల్ కూడా వచ్చారు. ఈ సమయంలో ఇద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఆ తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకున్నారు, ప్రేమించుకున్నారు. అయితే వైఎస్ రాజశేఖర రెడ్డికి షర్మిల తన ప్రేమ విషయాన్ని తెలియజేశారు. వైఎస్ మాత్రం వారు బ్రాహ్మణులు, ఎన్నో ఆచారాలు ఉంటాయి, మనకి వారికి సరిపడదు, ఇప్పుడు బాగానే ఉన్నా వచ్చే రోజుల్లో నువ్వు అక్కడ ఉండలేవని వారించారు. కానీ షర్మిల మాత్రం అనుకున్నది సాధించే తత్వం. ఆమెకి పట్టుదల ఎక్కువ. తాను అనిల్ని పెళ్లి చేసుకుంటానని తండ్రికి చెప్పారు. ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి తన కుమార్తె మీద ప్రేమతో పెళ్లికి సరే అన్నారు. ఇలా అనిల్తో మాట్లాడి పెళ్లికి ఒప్పుకున్నారు ఆయన. వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా అనిల్కి ఎంతో సపోర్టుగా నిలిచారు. షర్మిల కోసం అన్నీ వదులుకొని వచ్చారు అనిల్. అంతేకాదు యేసు ప్రభువుని నమ్ముకున్నారు. ఆయన నిత్యం ప్రేయర్ చేయడం, క్రైస్తవంలోకి ఇలా మారారు అనిల్. బైబిల్ని ఎంతో ఔపోసన పట్టారు. ప్రతి వాక్యం వివరణ తెలుసుకున్నారు.
అయితే బ్రదర్ అనిల్కి ఆ దేవుడిచ్చిన పెద్ద వరం ఆయన వాయిస్ అనే చెప్పాలి. ఆయన మాట్లాడి స్తోత్రం చెబితే అందరినీ అటెన్షన్కి తీసుకురాగలరు. ఇలా స్తోత్రం చెప్పేందుకు విదేశాల్లో శిక్షణ తీసుకుని తనను తాను మరింత మెరుగుపరుచుకున్నారు అనిల్. ప్రముఖ సువార్తకుడిగా, ఎవాంజలిస్ట్గా మారారు. గ్రామ గ్రామాన తిరుగుతూ యేసుక్రీస్తు సువార్త చెప్పేవారు. అంతేకాదు, నగరాలు పట్టణాల్లో పెద్ద పెద్ద సభలు ఆర్గనైజ్ చేసేవారు. సువార్త చెబుతూ తెలుగు స్టేట్స్లో ఎనలేని పేరు సంపాదించుకున్నారు బ్రదర్ అనిల్. అంతేకాదు, షర్మిల, వైఎస్ విజయమ్మ కూడా ఆయన సభలకు హాజరయ్యేవారు. వైఎస్ సీఎం అయిన తర్వాత ఆయన ఖ్యాతి మరింత పెరిగింది. అప్పటికే ప్రపంచాన్ని తన వాక్యంతో షేక్ చేస్తున్న శాంతిదూత కేఏ పాల్కి అప్పటి వరకు వస్తున్న విరాళాలు తగ్గిపోయాయి. చివరికి ఆయన అమెరికా కూడా వెళ్ళిపోయారు. ఇలా అనిల్ తన వాక్యంతో, స్తోత్రంతో జనాలకు మరింత దగ్గరయ్యారు ఆ సమయంలో. ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత, రాష్ట్ర విభజన తర్వాత అనిల్ ప్రభావం కూడా తగ్గింది. బ్రదర్ అనిల్ షర్మిలకు ఇద్దరు పిల్లలు, అంజలిరెడ్డి, రాజారెడ్డి. అనిల్ స్నేహితులతో కలిసి పలు వ్యాపారాలు కూడా నిర్వహించారు. ఆయనకు ముందు నుంచి వ్యాపారం అంటే ఇష్టం, అలాగే కొనసాగుతూ వచ్చారు. ఆయన ఆస్తి సుమారు 10 నుంచి 20 కోట్ల మధ్య ఉంటుందంటారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏపీలో రాజకీయంగా ముందుకు సాగుతున్నారు. 2019 ఎన్నికల సమయంలో బ్రదర్ అనిల్, షర్మిల ఇద్దరు కూడా జగన్కు సపోర్టుగా నిలిచారు. అయితే అనూహ్యంగా వైఎస్ షర్మిల అలాగే ఆమె సోదరుడు జగన్ మధ్య వచ్చిన వివాదాల వల్ల షర్మిల రాజకీయంగా కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి అనిల్ కూడా సపోర్టుగా నిలిచారు. జూలై 8, 2021న వైఎస్ షర్మిల వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని స్థాపించి తెలంగాణ రాజకీయాల్లో ముందుకు సాగారు. తాను తెలంగాణలో రాజకీయంగా యాక్టివ్గా ఉంటానని కూడా చెప్పారు. ఈ సమయంలో ఆమె భర్త అనిల్ ఆమెకు తోడుగా నిలిచారు. 2023లో తెలంగాణలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో షర్మిల పోటీ చేయాలని భావించారు. కానీ చివరకు కాంగ్రెస్కి మద్దతు ఇచ్చారు. జనవరి 4, 2024న తన పార్టీని జాతీయ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు షర్మిల. ఇలా భార్యకు రాజకీయంగా తోడుగా నిలిచారు అనిల్. ఇక ఏపీలో కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకున్నారు షర్మిల. ఆమెకు కూడా ఇక్కడ సపోర్టుగా నిలిచారు అనిల్. ఇలా బ్రదర్ అనిల్ రాజకీయంగా ముందు ఉండకపోయినా తన భార్యకు వెనుక తోడుగా ఉంటూ నిత్యం షర్మిలకు సపోర్టుగా ఉంటున్నారు.